ఈ ఊరు కాపు కాసే గూడెం దళితుణ్ణి ఈ పొలి మీద దోళోపతినిైగల్ మర్యాదగా దాన్ని వదిలే లేదా ప్రాణాలు పోతాయి అంత మగాళ్ళురా మీరు మీకు దమ్ముంటే ఈ గీత దాటి మా ఊరి ఆడపడుచు మీద చెయ్యి వెయ్యండి అప్పుడు తెలుస్తుంది భీముడంటే ఏమిటో ఒక్క తన్నికే కింద పడ్డారా మీరు ఈ గీత దాటి మీరు రాలేరు గాని నేనే వస్తాను చూసుకుందాం

అమ్మాయి గారు అదేండి అమ్మాయి గారు మీరు నాకు దండం పెడతారు మన ఊరు అమ్మాయి మీరు ఈ ఊరు అని నేను మిమ్మల్ని కాపాడటం నా బాధ్యత అమ్మాయి గారు బాధ్యత రెండు అమ్మాయి గారు మిమ్మల్ని నీటి దగ్గర దగ్గర పెడతా థ్యాంక్స్ వద్ద అమ్మాయి గారు అమ్మగారు అయినా నేనేం చేశానని నాకెందుకని అందరిలా నువ్వు ఊరుకోలేదు నువ్వే లేకపోతే నా బంగారు తల్లి ఏమై ఉండేది మా తృప్తి కోసం తీసుకో భీముడు ఆడ కూతురు అమ్మాయి గారిని కాపాట్టు మన ఊరు పరువు కాపాడటమేనమ్మా అమ్మా ఇందులో నేను చేసింది ఏముందమ్మా అలా అనడం నీ మంచితనం భీలో గొప్ప మనసు తీసుకో థ్యాంక్స్ అండి థ్యాంక్స్ గారు మీద వచ్చావా అమ్మాయి వచ్చానండి ఓహో అదా ప్రాణాలకు తెగించిందేముంది నా బొంద మన అమ్మాయి అని తెలియక ఏవో పిత్యాశాలు అయిపోయారు రాయుడు గారి మేనగోడలు ఈ రాఘవయ్య గారి అమ్మాయి అని తెలిసిన తర్వాత నా ఎడగచామట్లో బట్టి అదే పారిపోయారు ఆ విషయం ధైర్యంగా చెప్పాడు అంతే అదేం కాదు అక్కడ ఏం జరిగిందో భీముడు ఏం చేశాడో నాకు తెలుసు మీకేం తెలుసు నువ్వు తిను భీవుడు ఇక్కడెందుకు ఇంటికెళ్ళి తింటాలే ఇంకో నాలుగండి వస్తానండి అమ్మాయి గారు వస్తానండి అమ్మగారు కడుపు పెట్టింది పోయింది కడుపు నిండిపోయింది పోయిందమ్మా పాప రాఘవయ్య గారు మీరు చాలా గొప్ప రండి మాకు మాకు బాగా పెట్టారు థ్యాంక్స్ అండి థ్యాంక్స్ గొప్ప కా గోపి గుంది లేలా ఆడ పిల్ల జరుగుతున్నా వస్తే కూర్చయితే ఆ అమ్మమ్మగారు వత్తారమ్మ అమ్మయ్య గారు అమ్మాయి గారు వచ్చేసారు మగడే బావంట ఏట కంగారు మన అమ్మయ్య గారు ఏంటమ్మ గారు ఇలా వచ్చారు ఏ రాకూడదా రాకూడదని కాదు కానీ చెప్పబెట్టుకుండా లోపలికి రమ్మన్న పిలవరా బయట నించోపెట్టి మాట్లాడతారా రండమ్మ గారు బావా రండి అమ్మాయి గారు సారీ మీ పెద్ద ఇంటోళ్ళు మా గుడిసులోకి రావాలంటే కాస్త తలదించుకుని రావాలా వంగండి ఆగండి కూర్చోండి పర్వాలేదు పర్వాలేదు కూర్చో కూర్చోండి ఇవన్నీ ఎందుకండి అమ్మాయి గారు బీవుడు నీకు తీపి లడ్డు పెడదామని ఇంటికి పిలిచి చేదు విషం పెట్టాను అందుకే నా చేతితో తీపి తినిపిద్దామని మీ ఇంటికి వచ్చాను అమ్మాయి గారు కార్డులు ఇచ్చారు అమ్మాయి గారు చాలా ఎవరు పెట్టారు గోరింటాకు మా మావయ్య బేవుడు నాకు కూడా ఇలా గోరింటాకు పెట్టవా పెడతానమ్మాయి గారు ఏ గౌరీ నీకు పెట్టిన గోరెంటాక్ ఇంకా మిగిలిందిగా అలాగే మావయ్య మీరు ఇంటికి వెళ్ళేసరికి మీ సేజ్ థాంక్స్ పండుద్దే మా ఇంటి దగ్గర జరిగిన దానికి తల దించుకున్నాను కానీ ఇప్పుడు తలెత్తుకుని వెళుతున్నాను వస్తాను ఇదేం బాబో కళ్ళు దుకాణంగా రాపారు చిన్న సంపంగ ఉంది లేరాకెళ్ళం తాగుపోతే మీరు రండి కస్టమర్స్ అంతా పంపించేశావే కస్టమర్స్ ఉంటే మనకు అడ్డు కదా అందుకే పంపించేశాను అది ఒక మంచిదేలే నాకు కొంచెం ధైర్యం ఉంటది మంచి వేసాను ఈ మాత్రానికే భయపడతారే ఉన్నది కొంచెం భయం వేసింది చిల్లిపి కూకోండి అబ్బా మిమ్మల్ మగతాడి కళ్ళు మొనగాడి ఉంది ఓ గ్లాస్ వేస్తారా ఎక్కడైనా మగవాళ్ళు కళ్ళు తాగుతారా నీ చేత్తో ఒక గ్లాసు మంచి నీళ్ళు ఇవ్వు తాగి పెడతాను అచ్చో రాత్రి కల్లో కూడా ఇట్ తాగే అన్నారు అన్నా ఎత్తున నా సెయ్యి పట్టుకుని ఒక్క లాగు లాగారు లాగానా లాగాను మరి లాగనే తర్వాత ఏం చేశానో చెప్పవా అబ్బా నాకు సిగ్గేస్తుంది బాబు నువ్వు అసలే మామూలు మనిషివి కాదు అవునవును నేను మామూలు మనిషిని కాదు బాగా గుర్తు చేశావు నా సెత్తుకుని పట్టుకుని ముద్దెట్టుకోవడానికి మూ తీసుకెళ్లారు తీసుకెళ్లారు నా సిటికి నేను చూసి లచ్చి మీ సిటికి నేలు బోసిగా ఉందని మీ సిటికి నేలు ఉంగర తీసి నా సిటికి నేలుకు తొడిగారు తొడిగానా మరి అదే తొడగలేదా తొడిగాను తొడిగాను తర్వాత